మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో విస్తృతంగా యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యోగాంధ్ర 2025 కార్యక్రమంలో భాగంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఉండవల్లి గుహల వద్ద యోగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి guntur జిల్లా incharge collector, Mangalagiri Tadepalli municipal corporation commissioner, AP medical services and infrastructure development corporation chairman Chillapalli Srinivasarao మరియు ఎన్డీఏ కూటమి నాయకులు హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ మానవుని దైనందిన జీవనంలో పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి, ఆర్థిక పరమైన సమస్యల ఒత్తిడి అనేది సర్వసాధారణంగా మారిపోయింది. ఈ పరిస్థితిలో ప్రతిరోజు ఒక అర్ధ గంట యోగా చేయడం ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చన్నారు. ముఖ్యంగా యోగా ప్రాముఖ్యతను, యోగా సాధన వల్ల కలిగే అనేక ప్రయోజనాల గురించి ప్రపంచవ్యాప్తంగా అవగాహన పెంపొందించడం గుర్తించి డిసెంబర్ 11, 2014న ఐక్యరాజ్య సమితిలో జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా పాటించాలని ప్రకటించారు.
ఈ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవ సంబరాల సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలోని ఉండవల్లి గుహల దగ్గర ఈ రోజున ఒక యోగా దినోత్సవం యొక్క సంబరాలు చేయటం జరిగింది. అంతర్జాతీయ స్థాయిలో ఈ రోజున మన భారతదేశ సంస్కృతిలో ఒక కీలక భాగమైనటువంటి యోగాని గౌరవ ప్రధానమంత్రి గారు ఆ రోజు 2014లో మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి అయిన తర్వాత అంతర్జాతీయ స్థాయిలో ఐక్యరాజ్య సమితిలో పెట్టి మన యోగాకి అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చి జూన్ 27వ తారీఖు ప్రతి సంవత్సరం యోగా డేగా ప్రపంచం మొత్తం చేసుకునే విధంగా ఆ రోజు సంకల్పించారు. దాంట్లో భాగంగా ఈ రోజున మంగళగిరిలో మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు మంగళగిరిలో పెద్ద ఎత్తున ఇక్కడ ఉండవల్లి గుహల దగ్గర చేయడం జరిగింది. అలాగే రేపు 21వ తారీఖు ప్రధానమంత్రి మోడీ గారి సమక్షంలో వైజాగ్లో కూడా చాలా పెద్ద ఎత్తున జరగబోతూ ఉంది. దీన్నిటికి కూడా ఏంటంటే మన జీవన శైలిలో యోగా అనేది ఒక ప్రధాన భూమికగా పోషిస్తూ ఉంది. అంటే మన ఆరోగ్యం కానీ, మనం నియంత్రించుకోవడానికి కానీ, సొసైటీ బాగుండటానికి కానీ, ఇప్పుడు మనం అంతా మన ప్రవర్తన సత్ప్రవర్తనగా ఉంటేనే సొసైటీ అంతా బాగుంటుంది. దాంట్లో కీలక అంశం యోగా అని చెప్పి ఈ రోజున మన మున్సిపల్ కమిషనర్ గారిని, అలాగే జిల్లా కలెక్టర్ గారు, అలాగే మిగతా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, అలాగే మా హెల్త్ డిపార్ట్మెంట్ వారు, ఆయుష్ అంతా కూడా వచ్చి ఈ రోజున ఇక్కడ పాల్గొంటూ వాళ్ళందరూ కూడా ఇంత చక్కగా ఏర్పాట్లు చేసినందుకు వారందరికీ ప్రత్యేకంగా మా తరపున వారికి ధన్యవాదాలు, thanks చెప్తూ సెలవు తీసుకుంటాం.